కనిపించిన స్థలమేదైనా కబ్జా చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారు అక్రమార్కులు. కాలువలు, చెరువులనే తేడా లేకుండా ఆక్రమణల పర్వం యథేచ్ఛగా సాగుతోంది. నిజామాబాద్ జిల్లాలోని ఆర్మూరును ఆనుకుని ఉన్న నిజాంసాగర్ ప్రధాన కాలువ కబ్జాలతో నామరూపాలు కోల్పోతోంది. నిజామాబాద్ జిల్లా ఆర్మూరు పట్టణానికి ఆనుకొని ప్రవహించే నిజాంసాగర్ ప్రధాన కాలువ పూర్తిగా ఆనవాళ్లు కోల్పోయింది. ఈ కాలువ ద్వారా ఆర్మూరు నుంచే ఫతేపూర్ వరకు ఆయకట్టు భూములకు సాగు నీరందుతోంది. ఇప్పటికీ ఆరు వందల ఎనభై మూడు అక్రమ నిర్మాణాలు జరిగాయని ప్రభుత్వ లెక్కలు వెల్లడిస్తున్నాయి. గతేడాది కురిసిన భారీ వర్షాలతో ఈ కాలువ ఉధృతంగా ప్రవహించింది. తూములు మూసుకుపోవడం వల్ల కాలువ కట్ట తెగి పలు కాలనీల్లోకి నీరు చేరింది. కాల్వ కట్టలపై పేద ప్రజలే కాకుండా వ్యాపారులు, ప్రజాప్రతినిధులు దుకాణ సముదాయాలు నిర్మించారని స్థానికులు ఆరోపిస్తున్నారు. అక్రమ నిర్మాణాలు తొలగించి కాలువను శుభ్రం చేయాలని కోరుతున్నారు.
నిజాం సాగర్ కెనాల్ని క్లీన్ చేసి ఆ కబ్జాల్ని తీసివేసినట్టయితే ఇక్కడ పర్యావరణాన్ని కూడా రక్షించినట్టయితుంది. అంత వేస్ట్గా వేస్ట్ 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 చెత్త ఈ కెనాల్లో పడేస్తూ ఉన్నారు. ఒక అంటు రోగాలు కూడా వస్తూ ఉన్నాయి.
ఇది అక్రమణకు గురికాకన్నా మొదలు ఇక్కడ కెనాల్కు రెండు దిక్కుల నుంచి కూడా నడిచేటువంటి రోడ్డు ఉండే. ఈ రోజు పూర్తి ఆక్రమణలకు గురై ఈ కెనాల్ అనే పరిస్థితి కూడా లేకుండా పూర్తిగా చెట్లతోని, పొదలతోని, చెత్తతోని ఆర్మూర్లో ఉన్నటువంటి కచరా పూర్తిగా తీసుకొచ్చి కూడా ఇదే కెనాల్ వేసేసి ఒక డంప్ యార్డ్గా మార్చినటువంటి పరిస్థితి.
ఈరోజు ఆర్మూర్ పట్టణంలో దాదాపు నాలుగు నాలుగు కిలోమీటర్ల పైన ఈ కెనాల్ ఉంది. దీనిని మొత్తం కూడా కబ్జాకు గురి కావటం, దానికి తోడు ఈరోజు బా బాగా ధనవంతులుగా ఉన్నటువంటి వాళ్ళు పెద్ద పెద్ద బిల్డింగులు కట్టి మరి వాళ్ళందరూ కూడా ఇవాళ కిరాయిలకు ఇచ్చి కిరాయిలతోటి మరి వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. కానీ అధికారులు చోద్యం చూస్తూ ఇవాళ కూర్చుంటున్నటువంటి పరిస్థితి ఉంది.
ఇటు పక్కన ఇండ్లు, ఇటు పక్కన మొత్తం పెద్ద మొత్తంలో ఈ కెనాల్ ఈ రోడ్లు లేకుండా కబ్జా చేసేసారు. వరద వచ్చినప్పుడు మొత్తం కెనాల్ వారినప్పుడు ఇది మొత్తం కొట్టుకపోయి ఇళ్ళకి నీళ్ళు వచ్చింది. ఇది హైదరాబాద్లో హైడ్రా ఎట్లా వచ్చిందో ఆర్మూర్లో కూడా హైడ్రా లెక్క తరాలు ఈ పుడికలు తీద్దామంటే ఇట్లా బండ్లు పోవు. మొత్తం కూరుకపోయింది, మొత్తం ఇండ్లు ఆ కూరుకపోయినాయి, బయటకు వస్తున్నాయి వాటర్ అంతా. వాటర్ వేయడం నిజాం సార్ కెనాల్.
గుత్ప ఎత్తిపోతల పథకానికి త్వరలో నీటిని విడుదల చేయనున్నారు. భారీ వర్షాలకు వరద వచ్చి కాల్వలోకి చేరుతోంది. అక్రమ నిర్మాణాలతో ఇప్పుడు కట్టలు బలహీనమైపోయాయి. నీరొస్తే ఎప్పుడు తెగుతోందని లోతట్టు ప్రాంతాల్లో ఉన్న జనం ఆందోళన చెందుతున్నారు. పేదలకు ఇండ్ల స్థలాలు కేటాయించి వ్యాపారులు అక్రమంగా వేసుకున్న దుకాణాలతో పాటు ఇళ్లను కూల్చేయాలని ప్రజా సంఘాల నేతలు డిమాండ్ చేస్తున్నారు.
అసలు ఈ కెనాల్ చూడండి ఎట్లుందో. పోయిన ఎండాకాలంలో మొత్తం తెగిపోయి దాదాపు ఒక రెండు వందల మూడు వందల మందికి తీవ్రమైన నష్టం కలిగింది. కారణం ఈ తుప్పలు, చెట్లు, ఇవన్నీ ఇవన్నీ ప్రతి సంవత్సరం ప్రభుత్వం బడ్జెట్ కేటాయించి ఈ కాలువల్ని శుభ్రం చేస్తే అది రేపు ఉపయోగకరం ఉంటుంది.
అంటే అధికారులకు ఇట్లాంటి ఏదైనా ఘటన జరిగితేనే వాళ్ళు మేలుకునేటువంటి పరిస్థితి ఉంది. అసలు ఇట్లా కబ్జాలు అవుతా ఉంది, పిచ్చి మొక్కలు పెరుగుతూ ఉంది. ఇవన్నీ ఈ పరిసరాలు పరిశుభ్రంగా లేనటువంటి పరిస్థితి ఉంది. మీరు ఏం చొరవ తీసుకుంటారు, ఏం చర్యలు తీసుకుంటారు అనేటువంటి విషయాన్ని వాళ్ళు ఇప్పటికి కూడా మర్చిపోయినా ఉన్నారు. కాబట్టి తక్షణమే అధికారులు స్పందించాల్సినటువంటి అవసరం ఉంది.
మున్సిపల్ కమిషనర్కు ఏదో చిన్న కంప్లైంట్ వేస్తే గరీబుల మీద కన్నెర చేస్తూ ఉంటారు కదా, మరి అటువంటప్పుడు ఇంత కండ్లకు కనబడేటట్టు కనిపిస్తూ ఉంటే ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పుడు నిజాం సాగర్ కెనాల్కి సంబంధించిన శుభ్రం చేయడంలో మీకేం అభ్యంతరం ఏముంది?
అంకాపూర్ నుంచి పడితే కొటాపూర్ వరకు ఎక్కడ కూడా అసలు ఈ డ్రై కెనాల్ కనబడదు. మేము నలభై సంవత్సరాల క్రితం పుట్టిన వాళ్ళకే ఈ డ్రై కెనాల్ గురించి తెలుసు. కొత్తగా పుట్టిన వాళ్ళకి అసలు ఈ ఆరుమూల డ్రై కెనాల్ ఉందంటే నమ్మనే నమ్మరు, విశ్వసించరు కూడా. ఈ కెనాల్లో కూడా నీళ్లు అప్పుడప్పుడు పారుతున్నాయి, వరదల కారణంగానో వర్షాల కారణంగా పారుతున్నాయి. లేకుంటే ఈ నీళ్లు పారకు ఈ నీళ్లు కూడా పారకుండా ఇది కూడా కబ్జా అయిపోయి దీని మీద కూడా వ్యాపార సముదాయాలు కట్టేటువంటి అవకాశం ఉంది.
నిజాంసాగర్ కాల్వ గట్లపై కబ్జాలు నిజమేనని నీటిపారుదల శాఖ అధికారులు ఒప్పుకుంటున్నారు. ఉన్నతాధికారులకు లేఖ రాశామని, త్వరలోనే ఆక్రమణలను తొలగిస్తామని తెలిపారు.
అర్బనైజేషన్ అయినందువలన చాలా ఎన్క్రోచ్మెంట్స్ అవుతున్నాయి. ఆ ఎన్క్రోచ్మెంట్స్ వలన మాకు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. రీసెంట్లీ ఒక ఎన్క్రోచ్మెంట్ వలన మొన్న ఒక బ్రీచ్ కూడా అయ్యింది. ఆర్మూర్ ఏరియాలో ఈ పన్నెండు కిలోమీటర్ల వరకు ఏదైతే అర్బనైజేషన్ ఏరియాలో మన నిజాం మెయిన్ కెనాల్ ఎన్క్రోచ్మెంట్ అయిందో దాన్ని మేమంతా గుర్తించినాం. ఎంత మా బఫర్ జోన్ ఉంది, ఎంత ఎన్క్రోచ్మెంట్ అయిందని మేము గుర్తించినాము. దాన్ని తీయడానికి కూడా మేము ప్రణాళిక కూడా అవన్నీ వేసినాము. గవర్నమెంట్ కూడా లెటర్ రాసినాము. We are waiting for government orders. వచ్చిన తర్వాత అన్నీ తీసేస్తాం. అక్కడ ఉన్న ప్రజలు కూడా కొంచెం అవేర్నెస్తో ఉండాలి. వాళ్ళు అక్కడ ఉంటాము అనేది దాన్ని ఉండొద్దు. తీయడానికి ఛాన్సెస్ ఉన్నాయి, తీస్తాము కూడా. సో ఫ్యూచర్కి మంచిగా ఉండాలంటే అదంతా కూడా తీయాల్సిందే. తీయడానికి మేము పైన రాసి పెట్టిన ఫైల్ అన్ని పంపినాము. అది వచ్చి రాగానే అంతా క్లీన్ చేసుకుంటాం.